నా పేరు లతశ్రీ, మాది మోరంపూడి, కుంపేట, రాజమండ్రి. నేను ఈ మిషన్ తీసుకుని అయితే వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి కూడా వర్క్ అయితే చాలా బాగుంది. ఇదివరకు బయట చేయించేదాన్ని ఈ వర్క్ కోసం. టైలరింగ్ అయితే నేను సొంతంగా చేసుకుని మిషన్ వర్క్ కోసం బయటకు వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర చేయించి టైంకి ఇవ్వకపోవడం అలాంటి ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను. గోపాలకృష్ణ గారు నాకైతే ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు. మెటీరియల్ అది తీసుకోవడం, అక్కడ అన్నీ వెళ్ళడం, చాలాసార్లు చూశాను మిషన్ తీసుకుందాం అని, కానీ ధైర్యం చేయలేదు. ఇంత డబ్బులు పెట్టి ఇది తీసుకుని నేను ఇది తీయగలనా లేదా, దీని మీద అరేంజ్ చేయగలనా లేదా, ఇన్ని లక్షలు పెడుతున్నాం దీని మీద భయపడ్డాను. కానీ బాగుంటుంది అన్న చిన్న నమ్మకంతో ఆయన చేసే సర్వీస్ అది చూసి ఆన్లైన్లో చూశాను, యూట్యూబ్లో చూసి ఓకే పర్వాలేదని తీసుకున్నాను. వర్క్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న ఇబ్బందులు అయితే వచ్చినాయి. అది వర్క్ చేస్తుండగా నాకు అలవాటయ్యి నేను చేసుకోవడం, ఫోన్ చేస్తే వాళ్ళు దాన్ని క్లియర్ చేయడం అలా చేస్తూ వచ్చారు. విక్కీ గారు చెప్పారు ఫస్ట్ తీసుకునేటప్పుడే, ఏమన్నా ఉంటే మేము చేస్తామండి, మీరైతే ఇబ్బంది పడద్దు అన్నారు. నాకైతే అలవాట్లేదు అసలు, నాకు సిస్టమ్ అలవాటు అయితే లేదు. కానీ ఇది చాలా ఈజీగానే ఉంది ప్రాసెస్, ఎవరైనా తీసుకుని అయితే చేయొచ్చు. సర్వీస్ సార్ అయితే చాలా బాగా ఇస్తారండి. కాల్ చేసిన వెంటనే రెస్పాన్స్ అయితే ఉంటుంది. ఎవరో ఒకరు ఖచ్చితంగా అక్కడ ఉన్న సర్వీస్ చేసే వాళ్ళు కానీ సార్ కానీ వెంటనే రెస్పాండ్ అవుతారు ఏదైనా సరే. ఫినిషింగ్ అయితే కూడా చిన్న మిషన్ కన్నా ఈ మిషన్ చాలా బాగుంటుంది. నేను బయట చేయించేది వరకు చిన్న మిషన్స్ మీద చేయించేదాన్ని వర్క్. పెద్ద మిషన్ చేసిన ప్రైస్ అది ఎక్కువ తీసుకోవడం, మనం ఆ ప్రైస్కి ఇవ్వాలి అంటే మిషన్ నా దగ్గర ఉండాలి అనేసి నేను తీసుకున్నాను. మిషన్ అయితే సర్వీస్ చాలా బాగుంది. Thank you S G K.